నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. లెక్కల మాస్టర్ సుకుమార్ నెక్స్ట్ సినిమా ఎవరితోనో తెలిస్తే షాక్ అవ్వడం గ్యారంటీ. లెక్కల మాస్టర్ సుకుమార్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సినిమా ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the top డైరెక్టర్గా కొనసాగుతున్నారు. ఆర్య, ఆర్య 2, 100% లవ్, నాన్నకు ప్రేమతో, రంగస్థలం వంటి బిగ్ బ్లాక్ బస్టర్ సినిమాలకు తెరకెక్కించిన డైరెక్టర్ రీసెంట్గా pushpa సినిమాతో పాన్ ఇండియా లెవెల్లో ఆయన పేరు మారుమోగిపోయేలా చేసుకున్నాడు. pushpa 2తో ఏకంగా గ్లోబల్ స్థాయిని టచ్ చేయడానికి రెడీ అవుతున్నాడు. సుకుమార్ pushpa 2 తర్వాత తన నెక్స్ట్ సినిమా మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. pushpa 2 సినిమాలో షూట్లో బిజీగా ఉన్న సుకుమార్ ఇప్పుడు pushpa 2 సినిమా తర్వాత తెరకెక్కించాల్సిన సినిమా కోసం రంగం సిద్ధం చేసుకున్నట్టు. అయితే pushpaకు మించిన పవర్ఫుల్ లైన్తో ముందుకు వస్తున్న సుకుమార్ ఈ సినిమాను రియల్ బ్రదర్స్తో తెరకెక్కించేస్తేనే బాగుంటుందంటూ అప్పుడే బ్రదర్స్ రిలేషన్షిప్ జెన్యూస్గా బయటపడిందని డిసైడ్ అయిపోయాడంట. కోలీవుడ్ మెగా బ్రదర్స్గా పాపులారిటీ సంపాదించుకున్న సూర్య, కార్తిక్లతో సుకుమార్ తన నెక్స్ట్ సినిమాను తెరకెక్కించబోతున్నాడట. ప్రజెంట్ ఈ స్క్రిప్ట్ చర్చల్లో ఉన్నాడు సుకుమార్ అంటూ న్యూస్ వైరల్ అవుతుంది. అంతేకాదు, ఈ సినిమాను కూడా రెండు భాగాలుగా తెరకెక్కించబోతున్నాడని సుకుమార్. అంతేకాదు, సుకుమార్ ఈ సినిమాలో మరో బిగ్ సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నాడని తెలుస్తుంది.